హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, గారెలు తినాలంటే మీరు ఏం చేస్తారు? మినప్పప్పు నానేసుకుంటారు, లేదు బొంబాయి రవ్వతో చేస్తారు, లేదంటే అన్నంతో చేస్తారు. కానీ బురుగులతో చేస్తారా? మనవరాలు అంటారు, తెలంగాణలో బురుగులు అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వచ్చేయండి వీడియోలోకి. బురుగులు తీసుకున్న మనవరాలు అంటే మనవరాలు బురుగులు అంటారు తెలంగాణ వాళ్ళకి అర్థమవుతుంది కదా కాబట్టి తీసుకున్నాను. దానికి కావాల్సింది బియ్య పిండి, పెరుగు, రెండు మెయిన్ అవి. తర్వాత బురుగులు కడిగేసుకోవాలి. కడిగేసేసి బా మంచిగా బేసిన్లో పిండేసి గట్టిగా పిండేసి బేసిన్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు తరుక్కున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ తరుక్కున్నాను. బురుగులు గట్టిగా పిండేసుకున్న తర్వాత పెరుగు వేసుకున్నాను ఫ్రెండ్స్. పెరుగు వేసుకున్న తర్వాత బియ్య పిండి వేసుకున్నాను. బియ్య పిండి ఏంటంటే ఆరు ఏడు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, వాము, అల్లము, అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నవి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, అంత బాగుంటాయి. కానీ ఏమైనా పడని వాళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకని అల్లం తింటే చాలా మంచిది. ఇలా కొత్తిమీర అన్నీ, పుదీనా అన్నీ వేసుకున్నాం. మనం గారెల్లో ఎట్లా వేసుకుంటామో సేమ్ ఈ బురుగుల్లో కూడా ఇట్లా వేసుకుంటాం. జీలకర్ర కూడా వేసాను, వాము కూడా వేసాను, ఎందుకంటే కడుపు ఉబ్బరం కూడా ఉండదు ఫ్రెండ్స్ ఇలాంటివి తింటే. ఆ తర్వాత సాల్ట్ వేసేసుకున్నా. సాల్ట్ వేసేసుకొని కలిపేసా. బాగా కలపాలి, నీళ్ళు పోయొద్దు ఫస్ట్. నీళ్ళు పోయకుండా బాగా కలపండి. ఉల్లిపాయలు వేసాం కదా, కొంచెం వాటర్ వస్తుంది, అది లైట్గా వాటర్ వస్తుంది కదా, బాగా కలపాలి. కలిపిన తర్వాత లైట్గా కొంచెం లైట్గా కలిపిన తర్వాత బాగా ప్రెస్ చేసి కలిపిన తర్వాత లైట్గా ఒక కొంచెం అంటే కొంచెం నీళ్ళు, అది కూడా చూపించాను మీకు. గారెలు మనకు అప్పుడప్పుడు తినాలంటే ఇట్లా కూడా ఒక ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకున్నా మొత్తము. ఫ్రెండ్స్, ఇది నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే మీకు తెలుస్తుంది నేనేం మాట్లాడిందో. ఒకవేళ నాది సరికొత్త వీడియో చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి. ఇదిగోండి పిండి మొత్తం బాగా కలిపేసి కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, ఈ కంటెస్టెంట్ రావాలి. పెరుగు మనము అన్నీ వేసుకున్నాం కదా, గారె మనకి ఉండ ఎట్లా రావాలి, మినపగారెకి కూడా ఇట్లాగే వస్తుంది ఉండ. గారె కూడా ఒత్తి చూపించాను, ఆ కంటెస్టెంట్ రావాలి మీకు. పిండి మొత్తం వేసిన తర్వాత అట్లా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈ లోపల బాండీ పెట్టుకోండి. బాండీ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోండి, హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత మనకి వేడైందో లేదో ఒక చిన్న బొట్టు వేయండి. వేసిన తర్వాత అప్పుడు గారెలు వేయండి. గారెలు వేసిన తర్వాత ఇదిగో బాండీ పెట్టాను, ఆయిల్ పోసేసుకున్నా. ఇట్లా బా చుక్క వేసిన తర్వాత పైకి వస్తుంది. అప్పుడు గారెలు వేయండి. గారెలు వేసి ఎమ్మటి తిప్పద్దు. ఇదిగోండి గారె కూడా ఉండ ఎట్లా వేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. తెలిసిన వాళ్ళు అయితే ఒకసారి మీరు ఇంట్లో మీరు ఎప్పుడైనా చేసి ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారు. ఇవి బాగుంటాయి. అల్లం చట్నీ చేసుకున్న బాగుంటుంది, ఏ టమాటా చట్నీ కూడా బాగుంటుంది. ఇవి క్రిస్పీగా కూడా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంత ఎన్నో ఒక వాయి తింటే మళ్ళీ ఇంకో రెండో వాయి తింటారు, అంత బాగుంటుంది. సో ట్రై చేయండి ఒక్కసారి. ఇట్లా ఎర్రగా క్రిస్పీగా వస్తుంది మంచిగా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూ ఒకసారి చేసి చూపించండి, పెట్టండి వాళ్ళకి. పెద్దవాళ్ళకేమో అల్లం చట్నీ కానీ టమాటా చట్నీ కానీ మీకు మీ ఇంట్లో వీలైన చట్నీ చేసుకొని తినండి, బాగుంటుంది. ఇట్లా వేయంగానే తే కలిపి ఇవ్వకండి ఫ్రెండ్స్, ఇది అతుక్కుంటుంది. ఎందుకంటే జాగ్రత్తగా తీ తీయాలి. గారె అనుకోండి, గారె కూడా అట్లాగే ఉంటుంది, కానీ ఇది కూడా ఒకసారి చేసి చూసి చూడండి. ఇట్లా ఎర్రగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాను. ప్లేట్లో తీసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. గారె పక్కన పెడితే మనకు ఆయిల్ అంతా కిందకి దిగుతుంది. దిగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఒకవేళ ఫ్రెండ్స్ నా ఒకవేళ నా వీడియోలు మాత్రం నచ్చితే మాత్రం లైక్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ సరికొత్త వీడియో చూడాలంటే మీరు అది lucky talks చూడాలంటే మళ్ళీ మీరు బెల్ కొట్టాలి, ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టాలి. లైవ్లో కూడా వస్తాను ఫ్రెండ్స్, ఒక గంట వస్తాను. మీరు ఇలా మాట్లాడాలనుకుంటే లైవ్లో కూడా రండి. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే. నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, అందుకని తెలుగులో కామెంట్ పెట్టండి. ఇది మొత్తం ప్లే ఇదిగోండి ప్లేట్లో గారెలు చూపిస్తున్నాను. ఒకసారి మీ పిల్లలకి పెద్దవాళ్ళకి ఇట్లా చూ చేసి పెట్టండి. నచ్చిందే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.